నమస్తే అన్న, ఏం పేరు నీ పేరు?
రమేష్ అన్న.
రమేష్.
ఆ.
ఏంది ఇప్పుడు జోరుదారుగా jublihills ఎన్నికలు నడుస్తా ఉన్నాయి, ఎట్లుండబోతుంది? ఒక పక్కన బీఆర్ఎస్ వాళ్ళు గెలుస్తా ఉంటారు, ఇంకో పక్క ఈయన naveen yadav నేనే గెలుస్తా అంటుండు, బీజేపీ ఆయన నేనే గెలుస్తా అంటాడు. అసలు ఏంది కథ, ఎట్లా నడుస్తుంది వారం?
అదేం లేదన్న, నవీన్ అన్న గెలుస్తాడు అంతే. లక్ష ఓట్ల మెజార్టీతో గెలుస్తాడు, లక్ష ఓట్ల మెజార్టీతో గెలుస్తుండు.
లక్ష ఓట్ల ఎందుకు అంత అంత నమ్మకం ఏంది?
అంత కాన్ఫిడెన్స్. ఎందుకంటే అలా నవీన్ అన్న ఏ చిన్న ఆపద అయినా ఏదైనా వస్తాడు, పేదోళ్ళకైనా ఏదైనా వచ్చి.
దేనికోసం? నీ పేరు ఏం పేరు?
రమేష్ నా పేరు.
ఇప్పుడు రమేష్ కాపాది వచ్చినాడు naveen yadav వస్తాడు తెలిసి వస్తాడా?
నవీన్ అన్నకు తెలిస్తే వస్తాడు, తెలిస్తే వస్తాడు కంపల్సరీ. నవీన్ అన్నకు పలానా వ్యక్తి బాగాలేడు అని అంటే వచ్చి సాయం చేసేస్తాడు.
రేపు ఎమ్మెల్యే గెలిస్తే దగ్గర రాణిస్తాడా?
వస్తాడు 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 రాణిస్తాడు, వస్తాడు, గుర్తుపడతాడు.
రాణిస్తాడా? గుర్తుపడతాడా నేను?
కష్టపడ్డోళ్ళ కంపల్సరీ వస్తాడు.
మా ఇప్పుడు బి ఇప్పుడు బీఆర్ఎస్ లో మాగంటి సునీత ఏమంటుందంటే మూడు సార్లు గెలిచినాక గతంలో, ఇప్పుడు మళ్ళా నన్ను గెలిపిస్తే నేను మళ్ళీ మూడు సార్లు హ్యాట్రిక్ ఎట్లా కొట్టినా ఈసారి కూడా గెలుస్తా ఉంటుంది మరి.
గెలవరు అన్న, గెలవరు.
ఎందుకని?
నా హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను కానీ గెలవడు.
ఆడబిడ్డ కాన మహిళ మహిళ గెలిపించు మరి.
ఆడబిడ్డ మహిళ అయినా పర్వాలే కానీ నవీన్ అన్న ఎవరికైనా వస్తాడు. ఆపత్తికి సంపత్తికి ఆయన మంచోడు.
ఏ నైట్ అయినా వస్తాడా?
ఏ నైట్ అయినా ఆయనకు తెలిస్తే వస్తాడు అన్న. ఈ పలానా వ్యక్తి బాగాలేడు, ఇలా ఇట్లా ఉన్నాడు అని అంటే వస్తాడు,
ఎట్లా మరి ఇప్పుడు naveen yadav అంత నమ్మకం ఏంది మీకు, అంత పని చేస్తాడని?
అన్ చేస్తాడు అన్న. నమ్మకం అంతే, ఒకటే నమ్మకం, నమ్మకం అంతే, నమ్మకం అని అన్న చేసిండు అన్న, చేసిండు అన్ని, ఏదై ఏదైనా చేసిండు.
ఏ నమ్మకం? ఏమన్నా మంచి పనులు చేసిండా ఇక్కడ గతంలో? ఏం చేసిండు ఒక్కటి చెప్పానా?
చిన్నోళ్ళకు ఆపద వచ్చిందని తెలిస్తే ఆ వచ్చిండు, ఓ ఆర్థిక సాయం చేయాలనుకుంటే చేసిండు, వాళ్ళకు మాట్లాడిండు, హాస్పిటల్ నుంచి హాస్పిటల్కి పోయి పేషెంట్లను మందులు ఇచ్చిండు, డాక్టర్లు కనుక్కున్నాడు, పలానా వ్యక్తి ఏదైనా పర్లేదు చేయి అని చెప్పిండు.
అన్ని బాగానే ఉన్నాయి కానీ నువ్వు లక్ష మెజార్టీ అంటే నేను నమ్మలేను.
లక్ష మెట్లు అన్న, మళ్ళీ ఇంటర్వ్యూ తీసుకో, లక్ష ఓట్ల మెజార్టీతో గెలుస్తాడు.
ఎలక్షన్లు అయిపోయినాక మళ్ళీ రావాలనా?
మళ్ళీ రా, గ్యారంటీ, నా నెంబర్ ఇస్తారా, చేసుకోండి.
గ్యారెంటీ అనేది?